పేదల యొక్క పేదల చేత పేదల కొరకు ఏర్పాటు చేసిన పేదల పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tirupati లోక్సభ అభ్యర్థి విజయ్ కుమార్ అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా Renigunta Panchali Nagar, Renigunta bus stand circle, minority కాలనీలలో పర్యటించిన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్ Tirupati లోక్సభ స్థానానికి పోటీ చేస్తున్నానని మాట్లాడుతూ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ బావి గుర్తుపై ఓటు వేసి గెలిపించవలసిందిగా వారి నుండి ఓటును అభ్యర్థించారు. 76 సంవత్సరాల స్వాతంత్రంలో కనీసం మంచినీటి సదుపాయం కల్పించలేని ప్రభుత్వాలు ఎందుకని ప్రశ్నించారు. Tirupati ని విశ్వనగరంగా చేస్తామని ప్రకటించారు. పేదల యొక్క పేదల చేత పేదల కొరకు ఏర్పాటు చేసిన పేదల పార్టీ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ Tirupati వేదికగా ఇచ్చిన విభజన హామీలు ఏమయ్యాయి? ధర్మ పోరాట దీక్షలో ఈ ఈవెంట్ మేనేజ్మెంట్లో చేస్తున్న చంద్రబాబు నాయుడునని విమర్శించారు. 25 మంది ఎంపీలను గెలిపిస్తే మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకువస్తామన్న వీరు తలదించుకొని బీజేపీ చేస్తున్న ప్రతి చట్టంపై నోరు మెదపకుండా టీడీపీ, వైసీపీ ఎంపీలు ఆమోదం తెలుపుతున్నారని, పెత్తందారీ పార్టీల వలన పేద ప్రజలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఓబీసీల్లోని పేదలకు ఏ కొత్త పథకం వచ్చిందని అడిగారు. కానీ మన జీవితాలలో ఎలాంటి మార్పు రాలేదు, కనీసం మౌలిక వసతులైనా కల్పించలేదు అని టీడీపీ, బీజేపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలను విమర్శించారు.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఒక కొత్త పార్టీ ద్వారా నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కొత్త పార్టీని స్థాపించడం వెనుక ఉన్నటువంటి ఆలోచన, మేము ఐక్యత విజయపదమని ఒక పాదయాత్ర చేసి 2700 కిలోమీటర్ల పైగా లక్షల మంది ప్రజలను కలుసుకున్నప్పుడు పేద ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో తెలియజేసినటువంటి మాట, ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా పేదరికం అనేది విలయతాండవం చేస్తూ ఉన్నది. కనీసం మంచినీరు దగ్గర నుంచి నివసించడానికి ఇల్లు అనేటువంటిది లేకుండా పేదలు ఎన్నో ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. మరి ఇప్పుడున్నటువంటి పెత్తందారుల పార్టీలు వారి యొక్క అభివృద్ధి, వారు సంపాదన మీద దృష్టి పెడుతూ పేదలను కేవలం ఒక ఓటు బ్యాంకుగా ఓటుకు నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకుని అధికారం సంపాదించాలనేటువంటి ఆలోచనతో ఉన్న పరిస్థితి ఉంది తప్ప నిజంగా పేదలను విముక్తిపరచాలి, వారికి ఆస్తులు, భూములు, ఉద్యోగ ఉపాధి కల్పన చేయాలనేటువంటి ఆలోచన చేయడం లేదు. ఈ Tirupati పార్లమెంటు నుంచి ఒక కొత్త వ్యక్తిని, కొత్త పార్టీని గెలిపించి పంపించమని, మీకు అందుబాటులో ఉండి ఈ ప్రాంత అభివృద్ధితో పాటు Tirupati ని విశ్వనగరంగా చేసి ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టమని 17.5 లక్షల ఓట్ల Tirupati నియోజకవర్గ ప్రజలను నేను కోరుతూ ఉన్నాను.